Hi friends, welcome to my channel. Friends, నేను చెప్పే బ్యూటీ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉంటాయని అనుకుంటున్నాను. మనకి ఇంట్లోనే దొరికే పదార్థాలతోనే మనం మన మొహాన్ని కాంతివంతంగా తయారు చేసుకోవచ్చు. అవేంటో చూద్దాం. అలోవెరా స్కిన్ కేర్కు సంబంధించిన ఔషధాల్లో అలోవెరాను మించింది లేదు. అలోవెరా జెల్ను మొహానికి రాసుకొని అరగంట తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా నెలకు రెండు, మూడు లేదా నాలుగు సార్లు చేస్తూ ఉంటే ఫార్టీ ఇయర్స్లో కూడా ముడతలు అనేవి రాకుండా మనం ఆపవచ్చు. తర్వాత తేనె. నలభైలో మొహం మీద మడతలు రాకూడదు అంటే ముందుగా పాటించాల్సిన టిప్స్లో తేనె మాస్క్ ఒకటి. తేనెను మొహానికి బాగా పట్టించి ఒక అరగంట తర్వాత ఫేస్ కడుక్కోవాలి. వారానికి ఒకసారి చేసినా సరిపోతుంది. తర్వాత కొబ్బరి నూనె. కొబ్బరి నూనెలో యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. పడుకునే ముందు చేతిలోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని మొహంపై మర్దన చేసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. Next olive oil. Olive ఆయిల్లో స్కిన్కు సంబంధించిన ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. రాత్రి పడుకునే ముందు అలీవ్ ఆయిల్తో ఫేస్పై మర్దన చేసి తెల్లారి కడుక్కుంటే చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. పెరుగులో లాక్టిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది స్కిన్కు సాఫ్ట్గా ఉండడంలో సహాయపడుతుంది. వారానికి ఒకసారి పెరుగు కొద్దిగా శనగపిండిని తీసుకొని ఒక్క దగ్గర కలుపుకొని మొహానికి అప్లై చేసుకోవాలి. ఇలా వారానికి ఒకసారి చేస్తే మీ మొహం కాంతివంతంగా కనిపిస్తుంది. Thank you.